హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మన తెలుగింటి పల్లె రుచులలో ఒక కర్రీ చూపించాలనుకుంటున్నానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు కర్రీ అయితే. దీని పేరు వచ్చేసి నెత్తళ్ళలో కోడిగుడ్లు ఇగురండి. ఇదైతే మన పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా చేసుకు తింటారండి ఈ కర్రీని. ఇప్పుడు పిల్లలకైతే అంతగా తెలియకపోవచ్చు అనుకోండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. దీని తయారీ విధానం ఈజీగా చూపించాలనుకుంటున్నాను మీకు. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకునండి. ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను నేను. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు తీసుకొచ్చి ఫ్రై చేసుకోవాలండి లైట్గా. మరీ డీప్ ఫ్రై ఏం కాదండి, లైట్గా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి వీటన్నిటిని. దీంట్లోకి నెత్తళ్ళు అయితే నేను ముందుగా వేడి నీటిలో వేసండి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి, అవి కూడా చూపిస్తాను. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలండి ఫ్రై అయిన తర్వాత. నెత్తళ్ళు కూడా తీసుకుని నేను గుప్పుడు వరకు తీసుకున్నానండి. బాగా శుభ్రం చేసిన వాటిని తీసుకొచ్చి దీంట్లో ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఆ చూపించిన విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఇవి కూడా దోరగా వేయించుకోవాలండి ఉల్లిపాయలు. చూసారు కదండి, ఇవంతా ఫ్రై అవుతుంది. చిన్న మంట మీదే వేయించుకోవాలండి ఏదైనా సరే. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను, అవి కూడా తీసుకొచ్చి దీంట్లో వేసేసాను. ఈ టమాటా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలండి ఉల్లిపాయల్లో. ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు, ఒక స్పూన్నర వరకు కారం, కొద్దిగా సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత వచ్చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మీకు ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి కదండి, ఎక్కువ వాటర్ అయినా అవసరం లేదు. కొద్దిగా వాటర్ వేసుకుని ఉడుకుతుంది అనిపించుకుని ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు నెత్తళ్ళు తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుని మూత పెట్టి ఒక 10-15 నిమిషాల వరకు సిమ్లోనే కుక్ చేసుకోవాలి. అలా ఉడుకుతూ ఉంటుందండి, మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. అడుగు పట్టకుండా ఒకసారి చూసుకుని బాగా ఎగిరేంత వరకు చూసుకోవాలి. బాగా ఎగిరి ఆయిల్ తేలేంత వరకు మనం తిప్పుతూ ఉండాలండి. చివరకు వచ్చిన తర్వాత nethallu curry అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. దీని గురించి నిజంగా మన పెద్దవాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ కూర అయితే. చూసారు కదండి, nethallu curry రెడీ అయిపోయింది. గుడ్లు నెత్తళ్ళు కోడిగుడ్లు ఎగురు. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియోస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.